ఆదోని పట్టణంలో పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు పరీక్షా కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. DSF విద్యార్థి సంఘం డిమాండ్. DSF జిల్లా ఉపాధ్యక్షుడు ధనాపురం ఉదయ్ మాట్లాడుతూ పల్లెల నుంచి వస్తున్న విద్యార్థులకు సమయానికి బస్సు సౌకర్యం కల్పించాలి. అలాగే పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు పరీక్షా కేంద్రాలలో కనీసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి. కొన్ని పాఠశాలల్లో సరైన బెంచీలు లేక నీటి వసతి కూడా కల్పించడం లేదు. కాబట్టి ప్రతి ఒక్క పరీక్షా కేంద్రంలో నీటికి వసతి కూడా ఏర్పాటు చేయాలి. విద్యార్థులు పరీక్ష రాసే సమయాల్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. అవసరమైతే స్థానిక విద్యాధికారులు పరీక్షా కేంద్రాలను పరిశీలించి అన్ని సదుపాయాలు విద్యార్థులకు ఏర్పాటు చేసి పరీక్షలు పకడ్బందీగా రాసే విధంగా అధికారులు ఏర్పాటు చేయాలని DSF విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది.
వ్యాప్తంగా పరిసర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి, అలాగే ఆదోని పట్టణంలోన పదవ తరగతి పరీక్ష కేంద్రాల్లోన మరి ఈరోజు ఎగ్జామ్స్ నడుస్ నడుస్తాయి రేపొద్దున. మరి ఈ ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయి కాబట్టి స్థానిక విద్యాధికారులు కూడా పరీక్ష కేంద్రాలకు వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా మౌలిక సదుపాయాలు విద్యార్థులకు ఏర్పాటు చేసి, నీటి సమస్య అయితేనేమి, మరి ఆ పరీక్ష కేంద్రాల్లో బెంచ్ల సమస్యలు అయితేనేమి, మరి ప్రతి ఒక్కటి కూడా పదవ తరగతి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది పడుకోకున్నట్ల మరి ప్రతి ఒక్కటి కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని DSF విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. కొన్ని చోట్ల బెంచ్లు కానీ మళ్ళీ వాటర్ ఫెసిలిటీస్ కానీ పెట్టడం లేదు. మరి పరీక్ష కేంద్రాల్లోనూ విద్యార్థులకు వాటర్ ఫెసిలిటీస్ కానీ బెంచ్లు కానీ లేకపోతే కొంతమంది విద్యార్థులు కింద కూర్చోబెట్టి రాపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పదవ తరగతి విద్యార్థులకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని స్థానిక అధికారులకు కూడా మేము DSF విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా ఉపాధ్యక్షుడు.